Hi friends, welcome to S V S A. Friends, మన జీవితంలో విజయానికి అడ్డంకులు ఎవరో తెలుసా? శత్రువులు కాదు, మన చుట్టూ ఉన్న కొంతమంది వ్యక్తులే. ఆచార్య చాణక్యుడు వేల సంవత్సరాల క్రితమే ఒక విషయం స్పష్టంగా చెప్పారు. కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండకపోతే మనశ్శాంతి దూరం అవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది. ఈరోజు ఆ చాణక్య నీతి ప్రకారం ఎప్పటికీ నమ్మకూడని ఐదు రకాల వ్యక్తులు ఎవరో తెలుసుకుందాం. ఒకటి, మాట తప్పే వ్యక్తులు. మాట ఇచ్చి నిలబడని వ్యక్తులు ఈరోజు అవును అంటారు, రేపు కాదంటారు. ఇలాంటి వాళ్లకు సంబంధాలంటే విలువ ఉండదు. స్వార్థం కోసం ఏదైనా చేయగలరు. చాణక్యుడు చెబుతున్నాడు, దృఢ సంకల్పం లేని వ్యక్తి అవసరం వచ్చినప్పుడు తప్పక మోసం చేస్తాడు. ఇక రెండు, అబద్ధం చెప్పేవారు. ఒకసారి అబద్ధం చెప్పినవాడు తర్వాత అది అలవాటవుతుంది. అబద్ధాల మీద నిర్మితమైన స్నేహం ఎప్పటికీ నిలబడదు. చివరికి నమ్మక ద్రోహంతోనే ముగుస్తుంది. చాణక్య నీతి ప్రకారం అబద్ధం చెప్పేవాడితో స్నేహం చేయడం అంటే మనకే ప్రమాదాన్ని ఆహ్వానించుకోవడం లాంటిది. ఇక మూడవ రకం వాళ్ళు మీకు విలువ ఇవ్వని వారు. మీ మాటలకు విలువ ఉండదు, మీ కృషిని గుర్తించరు, మీ అవసరాన్ని పట్టించుకోరు. ఇలాంటి వ్యక్తులు మీ సమయాన్ని వృధా చేస్తారు, మీ శక్తిని తగ్గిస్తారు. చాణక్యుడు స్పష్టంగా చెప్తున్నాడు, మీ విలువ తెలిసిన వారితోనే స్నేహం చేయాలి. విలువ ఇవ్వని వారితో స్నేహం అస్సలు చేయకూడదు. నాలుగు, స్వార్థపరులు. వారికి పని ఉన్నంత వరకే మీరు గుర్తుంటారు. పని అయిపోయిన వెంటనే మాయమైపోతారు. ఇలాంటి వాళ్ళు తమ లాభం తప్ప ఇంకేమీ చూడరు. వాళ్ళ అవసరానికి మాత్రమే మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. కాబట్టి చాణక్య నీతి ప్రకారం స్వార్థపరుడు ఎప్పటికీ నిజమైన స్నేహితుడు కాదు. ఇక ఐదు, మీ విజయాన్ని చూసి అసూయపడేవారు. మీరు ఎదిగితే సంతోషపడరు, మీ విజయాన్ని చిన్నచూపు చూస్తారు, మీ తప్పులకే ఎదురు చూస్తుంటారు. ఇలాంటి వ్యక్తులు మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తారు, మీ ఎదుగుదలకు అడ్డంకిగా మారతారు. చాణక్యుడు హెచ్చరిస్తున్నాడు, అసూయపడే వ్యక్తి మీ వైఫల్యాన్నే కోరుకుంటాడు. అలాంటి వారిని దూరంగా ఉంచడం మంచిది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఏంటంటే మన జీవితంలో ఎవరుండాలో కాదు, ఎవరు ఉండకూడదో తెలుసుకోవడమే నిజమైన విజ్ఞానం. చాణక్య నీతి ఒక్కటే చెబుతుంది, శాంతిగా జీవించాలంటే, ఎదగాలంటే మన చుట్టూ ఉన్న వ్యక్తులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. అది ఫ్రెండ్స్, ఈ విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందటం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.